బడుగు బలహీన వర్గాల దిక్సూచి జస్టిస్ పుంజాల శివశంకర్ అని మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ అన్నారు. ఆదివారం జిల్లా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో బొమ్మకల్లోని జిల్లా మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహంలో దివంగత కేంద్ర మాజీ మంత్రి పంజాల శివశంకర్ గారి తొంభై ఆరవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ మాట్లాడుతూ దివంగత కేంద్ర మాజీ మంత్రి పుంజాల శివశంకర్ మహనీయుడు దేశానికి చేసిన విశేష సేవలను కొనియాడారు. పట్టుదల, అవిరళ కృషి, కార్యదీక్ష వల్లే మొదట ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో, ఆ తర్వాత జాతీయ స్థాయిలో బీసీలకు విద్యా ఉద్యోగ రంగాలలో రిజర్వేషన్లు అమలులోకి వచ్చాయన్నారు. పేద కుటుంబంలో జన్మించి ఢిల్లీ, పేషావర్, అమృత్సర్ తదితర చోట్ల తిరిగి అష్టకష్టాలు పడుతూనే విద్యపై మమకారంతో డిగ్రీ పట్టా అందుకున్న చైతన్యమూర్తి శివశంకర్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షులు బొమ్మ రాధాకృష్ణ, ప్రధాన కార్యదర్శి నలువాల రవీందర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కనకం అమర్, కార్యదర్శి పుడరి తిరుపతి, ఆర్గనైజింగ్ కార్యదర్శి బొల్లం లింగమూర్తి, రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి సత్తినేని శ్రీనివాస్, విద్యార్థి వసతి గృహ ఇన్ఛార్జ్ ముప్పిడి బాలు, కళ్యాడపు ఆగయ్య, కొత్త అనిల్, ఎడ్ల మధు, కర్రసూరి, మ్యాడం శివకాంతుల బంధువులు పాల్గొన్నారు.
బీసీలు ఐక్యతతో ముందుకైనప్పుడే రాజ్యాధికారం సాధించుకోగలుగుతారు. దానిలో ముఖ్యంగా రాజకీయ చైతన్యం ఉన్న మున్నూరు కాపులు ముందుండి నాయకత్వం వహించినట్టయితే ఈ దేశంలోనే రాజకీయంగా బీసీలందరూ కూడా ఉన్నత స్థాయిలో ఉంటారని ఆ రోజు వారు కన్న కలలు, మరి వారు ఏదైతే మనకు దారి చూపించినో ఆ దారిలో బీసీలమంతా ఐక్యతతో మున్నూరు కాపుల నాయకత్వంలో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం మనందరిపై ఉందని తెలియజేస్తూ, మరి ఈ రోజు పెద్ద ఎత్తున జిల్లా సంఘం ఆధ్వర్యంలో వారికి జయంతి సందర్భంగా ఘన నివాళి అర్పించడం జరిగింది. వారి ఆశయ సాధనకై ప్రతినిత్యం మున్నూరు కాపులు కృషి చేయవలసిందిగా కోరుచున్నాం.